క్రిమినల్ అనమాట. నువ్వు ఎంత క్రిమినల్ అయినా, ఎంత ఎలాంటి పాప స్థితిలో ఉన్నా, ఎలాంటి మత్తులో ఉన్నా, నీకు కొన్నిసార్లు నీ అంతరాత్మ అనేది నీకు బోధిస్తూ ఉంటుంది. నువ్వు విన్న మాటలు నీకు గుర్తొస్తూ ఉంటాయి. ఆత్మని చంపేసుకోకు, అంతరాత్మని చంపేసుకోకు. నీ శరీరాన్ని ఆత్మకి లోపరుచుకో, దేవుడికి లోబడు, విధేయత చూపించు, దేవుడిని దేవుడిగా అంగీకరించు, అర్థం చేసుకో. అర్థమవుతుందా? మొదటి దొంగ కోవలోకే చాలామంది, అందరూ ఎక్కువ మ్యాక్సిమం పర్సంటేజ్ అదే. యథార్థంగా అంగీకరించే వాళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు మనం దొంగలం కనుక మనకి వేశారు, మనకి ఇది కరెక్టే అంటే యథార్థంగా ఆయన పరిస్థితి అని ఒప్పుకుంటున్నాడు చూసారా. కొంతమంది ఏంటంటే యుక్తి, తర్వాత కొంతమంది ఏంటంటే మంచిని చెడ్డగా, కరెక్ట్ని రాంగ్గా, అంటే యుక్తి అది దుష్టుడికి ఉండే.